మా కువైట్ వాళ్ళు చేసిన పనికి నేను ఇంత ఇబ్బంది పడతాననేసి నా కల్లో కూడా ఊహించలా. మరి ఇంత దారుణం అనిపించింది సడన్ గా. అసలు ఏం జరిగిందో చూడండి. మా కువైట్ పిల్లడు నా చేతికి రెండు ఏటీఎం కార్డులు ఇచ్చి సూపర్ మార్కెట్ కి వెళ్ళి వాటర్ బాటిల్ తీసుకురా చందు అనేసి అయితే చెప్పాడు. ఒక ప్యాకెట్ కి 24 వాటర్ బాటిల్ అయితే వస్తాయి. దాదాపు 20 ప్యాకెట్లు అయితే తీసుకురామని చెప్పాడు.
ఇంటికి వచ్చా వచ్చా నీ దగ్గర ఉన్న రెండో ఏటీఎం కార్డుతో 5 దినాలు డబ్బులు తీసుకురా చందు అనేసి అన్నాడు.
ఈ డబ్బులు నా చేతిలో నిలబడి అంటుంది. ఎందుకురా నన్ను తీసుకొని నువ్వు ఈ రోజు ఇబ్బంది పడతావు అన్నట్టుగా ఉంది పరిస్థితి. ఇంట్లో గ్యాస్ అయిపోయింది, నీ దగ్గర ఉన్న 5 దినాలకు వెళ్ళి కొత్త సిలిండర్లు తీసుకురా అనేసి అయితే అన్నారు. గ్యాస్ కోవడానికి వెళ్ళి పాత ఇచ్చేసి కొత్త సిలిండర్లు తీసుకొని వచ్చా. మా ఇంట్లో దాదాపు 6 సిలిండర్లు అయితే ఉండే. 5 ఖాళీ అవ్వగానే ఒకటి బ్యాలెన్స్ పెట్టి మిగతా 5 అయితే కొత్తవి తీసుకురావాలి. భూత బంగ్లా చీకటి గది ఇది. ఇక్కడ నుంచి ఇంటి మొత్తానికి గ్యాస్ సరఫరా అవుతుంది. నేను తెచ్చిన సిలిండర్లన్నీ ఈ చీకటి గదిలో అయితే పెట్టేశా. నా పరిస్థితి ఇక్కడ ఎలాగుందిరా అంటే ఇప్పుడే స్నానం చేసి ఇంకా తుడుచుకోనట్టుగా ఉంది. ఒక అరగంట సేపు ఇక్కడ ఉన్నామంటే చావడం మాత్రం పక్కా. ఈ సిలిండర్లు ఎవరు చూడకన్నా ఎక్కడో చీకటి గదిలో పెట్టేశాము. అది సరిపోదు అన్నట్టు మళ్ళీ వీటన్నింటికి తాయితీ కూడా కట్టాల్సిందే. నా ఒంట్లో ఉన్న అన్ని రంధ్రాల నుంచి గ్యాప్ లేకుండా చెమట కారిపోతుంది. ఈ గల్ఫ్ లో రుతుబ మామూలుగా ఉండట్లేదు. ఇలాంటి వీడియోలు చూసాక కూడా మీకు గల్ఫ్ కంట్రీకి రావాలని ఆశ ఉంటే ఈ వీడియోకి ఒక్క కామెంట్ వచ్చినా నేను గల్ఫ్ కంట్రీకి వస్తాననేసి నేను ఫుల్ వీడియోనే చేస్తా గల్ఫ్ కంట్రీకి ఎలా రావాలనేసి. నేను చెప్తున్నాననేసి కాకుండా భార్యాభర్త సమస్యలు ఎలాంటివైనా కానీ, ప్రేమించి మోసపోయిన సమస్యలైనా కానీ, మిగతా ఏ సమస్యలకైనా శ్రీ కంచి కామాక్షి జ్యోతిష్యాల వీళ్ళు మంచి పరిష్కారం చూపుతారు. ఇక్కడ కనబడుతున్న నెంబర్ కాల్ చేసి మీ సమస్య ఏంటి, ఆ సమస్యకు పరిష్కారం కనుక్కోండి.